ఆ కార్యక్రమాలు ఇవ్వడం చేస్తే మీకు మతం గుర్తుకొచ్చేస్తుంది. అందరికీ అప్పీల్ చేస్తాను, ఈ మతవాదుల ఆలోచన విధానం, ఆ మతం కూడా వీళ్ళు మీ మతస్థులకి ఏం చేసినారో నాకు తెలియదు, ఎవరికైనా కష్టం వస్తే ఎప్పుడైనా ఆదుకున్నారా లేదో నాకు తెలియదు. కానీ రాజకీయానికి మాత్రము, లేదంటే ఎవరైనా పనిచేసేవాడిని బెదరగొట్టడానికి మాత్రము ఇది ఒక ప్లాట్ఫామ్ కింద వాడుతూ ఉన్నారు. బెదరగొట్టే ఆలోచనతో మీరు చేసేటువంటి కార్యక్రమాలకు బెదిరేటువంటి వాళ్ళు ఎవరు లేరు. గతంలో కూడా చెప్పిన అందరూ మా వాళ్ళే. ఎక్కడ మాకు మతపరంగా మేము ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేవు. మేము పరిణితి చెందినటువంటి నాయకత్వం, 20 ఏళ్ళు 5 ఎలక్షన్లు చేసినాం. ఇంకా మతము కులము అనుకునేటువంటి బతికేటువంటి పరిస్థితులు నేనైతే లేను. వ్యక్తిగతంగా చెప్తున్నా, ఖచ్చితంగా చెప్తున్నా. అందరూ మా వాళ్ళే, ఊరు మాది, మా ఊరు బాగుండాలా, మేము చచ్చిపోయినా కూడా మా ఊరు ఆ దిశలో పోయే రకంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు మేము నెలకొల్పాలని ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం. కానీ ఎక్కడ కూడా సంకుచితమైనటువంటి భావాలతో కానీ, సంకుచితమైనటువంటి మనస్తత్వం కానీ, లేదు వాస్తవాలకు దగ్గరగా లేనటువంటి ఆలోచన కానీ మా దగ్గర లేవనేది వాస్తవాన్ని ప్రజలందరికీ కూడా తెలియజెప్తాను. ఎవరైనా మతం పేరు మీద విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పరిస్థితి, రాజకీయాలు మాట్లాడేటువంటి పరిస్థితులు వాళ్ళని కూడా ఐడెంటిఫై చేస్తాను. వచ్చేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తుల మీద చర్యలు ఉంటాయి. స్పేర్ చేయం, వార్నింగ్ ఇస్తాను. ఇప్పటికైనా మారండి మీరు. ఒక 5-6 మంది ఈ ఊర్లో అదే పని పెట్టుకొని చేస్తున్నారు, మీ అవసరాల కోసం చేస్తున్నారు. ఇప్పుడు ఇండస్ట్రియల్ కారిడార్లో ఒక సెగ్మెంట్ పనిచేస్తుంది. వాళ్ళ ఆలోచన ఏమంటే ఐఏఎస్ ఇచ్చిన భూముల్లో ఆ కమ్యూనిటీ వాళ్ళు కడితే మేము కూడా కట్టుకోవచ్చు, మాకు వాల్యూ వస్తుందని. మీకు వాల్యూ రావాలని ఆలోచన చేయడం తప్పు కాదు. దానికి ప్రభుత్వాలు ఉన్నాయి, మమ్మల్ని వాడుకోండి. మీకు వాల్యూ వచ్చే రకంగా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మీ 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 ప్రాంతంలో మంచి జరగాల్సినటువంటి పరిస్థితులు కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద మా మీద ఉంది. అవి చేస్తాం. కానీ మీరు దౌర్జన్యంగా చేసేసి మేమేం చేసినా మీరు గమనం ఉండాలనే ధోరణి మాత్రం మేము వ్యతిరేకం. చట్టాలు ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి, దానికి లోబడే పనిచేయాలి ఎవరైనా. నేనే చట్టం, మాకు అసలు చట్టం వర్తింపజేయదు, మమ్మల్ని ముట్టుకుంటే మా మతం అడ్డం వస్తుందని ధోరణి ఉంటే మాత్రము స్పేర్ చెయ్యము, ఎక్కడ వెనకడుగు వేయము. ఖచ్చితంగా వ్యవస్థలు పనిచేయనిస్తాం, వ్యవస్థలకు లోబడే పనిచేస్తాం, చట్టాలకు లోబడే పనిచేస్తాం. మీకు ఏమన్నా అవసరాలుండి కష్టాలుండి మేము చేయాల్సిన బాధ్యత ఏదన్నా ఉంటే మీరు మాకు వచ్చేసి రిప్రజెంట్ చేసినా రిప్రజెంట్ చేయకపోయినా మీ కోరికలు మీ ఆలోచన కూడా మాకు తెలుసు. తప్పు కాదు. ఈ భూములు రెక్కలు రావాలనుకోవడం తప్పు కాదు, మీ ఆస్తులు పెంచుకోవాలనుకోవడం తప్పు కాదు. కానీ సరైనటువంటి విధానంలో పెంచుకోండి, దానికి ఒక పద్ధతి ఉంటుంది. నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా, ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. మేము వ్యతిరేకం చేయాలని ఏం లేవు. మీరు అట్లే మగ్గిపోవాలా, మీ భూములు రాకూడదు, మీ భూములు ఇండస్ట్రీలోనే ఉండాలని ఆలోచన మేము లేము. కానీ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఒక జోనల్ మేనేజర్, ఈ ఊరు ఆడబిడ్డ, 3 నెలలు సమయం ఇచ్చిన చెప్పినా పదే పదే తప్పమ్మా, ఈ ఊర్లో మేము ఒక ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టాలనుకుంటున్నాం. ఇటువంటి ఈ తరహా పరిస్థితులు మీరు కల్పిస్తే రేపు పొద్దున అంత ఇండస్ట్రియల్ కారిడార్కి పరిశ్రమలు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే గతంలో ఒక ఏపీఐఐసీ ద్వారా ఒక ఇండస్ట్రియల్ దీన్ని పార్క్ మీరు సెట్ చేసినారు. దాంట్లో ఈ రకంగా ఎవడు పడితే వాడు ఇల్లు కట్టుకోవచ్చు అనే ధోరణికి వస్తే రేపు పొద్దున కూడా రాని ఊర్లే పద్ధతులు ఉండవని చెప్పినాం. ఇవన్నీ దాచిపెట్టి మేమేదో చేసేసినామని చేస్తాం గ్యారెంటీగా. తప్పు చేస్తే దండిస్తాం, తప్పు చేస్తే నిలదీస్తాం. అది నీకు నొప్పి అయినా మాకేం ఇబ్బంది లేదు. అది మీ మతానికి ఏం సంబంధం అసలు? నువ్వు చేసే తప్పులు మతానికి ఏం సంబంధం? మతం ఎప్పుడు మంచిగా చెప్తుంది, అందరినీ బాగా చూసుకోమంటుంది, పేదోడిని దగ్గర తీసుకోమంటుంది, పేదోడిని ఉన్నత స్థాయికి తీసుకురమ్మంటుంది, వాడి జీవితంలో కష్టం వస్తే ఆదుకోమంటుంది. ఏ మతమైనా అదే చెప్తుంది. అంతకు మించిన మతం లేదు, మానవత్వాన్ని మించిన మతం లేదు. మీకు మూర్ఖులయ్యి ఇప్పటికీ మతం పేరు చెప్పుకొని బతకాలని చూస్తున్నారు. ఆ కాలం వెళ్ళిపోయింది, అవుట్డేటెడ్ మీరంతా. ఇంకా మీ ట్రాప్లో పడే వాళ్ళు మాకు ఓట్లు వేయకూడదో లేదంటే రాజకీయాల్లో ఒక పార్టీకి చెందినటువంటి వ్యక్తులు మీరు మాట్లాడే మాటలు మీకు నచ్చచ్చేమో, కానీ న్యూట్రల్గా ఉండే వాళ్ళకి కానీ, సామాజిక బాధ్యత కలిగినటువంటి వాళ్ళకి కానీ, కనీస జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎవరు కూడా మిమ్మల్ని నమ్మరు. నమ్మాల్సినటువంటి అవసరం లేదని వాళ్ళకు కూడా చెప్తున్నా, ప్రజలకు కూడా. ఎందుకంటే మేము ఈ ఊరి బాగు కోసం చేస్తున్నాం, మనందరి బాగు కోసం చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది కదా. ఎవరి మీద కక్ష సాధింపు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టే ఆలోచన కానీ మాకు ఉండదు అనేది వాస్తవం మీరు అందరూ గ్రహించుకోమని చెప్పేసి కూడా తెలియజెప్తున్నా. కానీ కఠినంగానే ఉంటాయి మా నిర్ణయాలు. ఇప్పుడు హౌస్ రైట్స్ మీద కూడా ఈరోజు మధ్యాహ్నం కొంచెం క్లారిటీ ఇచ్చేస్తాం మేము ఈరోజు. ఎందుకంటే నిన్న రోజు ఇవ్వాల్సింది ఇంకా ఈరోజు కమిషన్ లేకపోయినా కానీ మేము అయితే ఇస్తాం. దాన్ని కొన్ని చట్టానికి లోబడే ఉంటాయి. గవర్నమెంట్ భూమి కొట్టేసిన అయితే స్పేర్ చేయము. మధ్యలో గవర్నమెంట్ భూమి ఉంటే కూడా దాన్ని ఐడెంటిఫై చేస్తాము, ఆ నెంబర్స్ ఏదో బ్లాక్ చేస్తాము, దాని మీద పూర్తి డేటా సమాచారం సేకరిస్తాము. దాని ప్రకారం ఆ గవర్నమెంట్ భూమిని అయితే ప్రొటెక్ట్ చేసుకొని మిగతా దాన్ని మేము రిజిస్ట్రేషన్ కూడా వదిలేస్తాం. మేము ఎక్కడ పెట్టుకోము, మాకు ఎక్కడ ఇబ్బంది లేదు. మిమ్మల్ని రిజిస్ట్రేట్ చేయకూడదనే ఆలోచన లేదు. మీ ఆలోచనలు మీవి. మీకు రాత్రి రాత్రి ఏదో ఒకటి అంశం కావాలా. 6 నెలలుగా రకరకాలుగా ఆలోచన చేసినారు. పాపం అవినీతి మరకలు అంటించలేకపోతున్నారు. లేదంటే కక్ష సాధింపు అని చెప్పి కొన్ని రోజులు ఏమో పాపం డబ్బుల కోసం అనేది చెప్పి ఒక ప్రచారం చేసి చేసినారు, అది వర్కౌట్ అవ్వాలా. రెండోది ఇంకా వేరే రకమైనటువంటి ఆలోచనలు కొంచెం కాల. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఒక మతానికి ముడిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే మేము చాలామందికి మంచి చేస్తూ ఉంటాం. ఇక్కడ కష్టంతో వచ్చేవానికి మతం చూడం మేము, పార్టీ కూడా చూడడంలే, పార్టీ కూడా ఆలోచన చేయడంలే. మేము ఇప్పుడు హౌసింగ్లో మేము పట్టించుకోవడంలే. రూరల్ ఏరియాలో పోతే డ్రింకింగ్ వాటర్కి ఎవడైనా బోర్, అగ్రికల్చర్ బోర్ సీజ్ చేస్తామని కూడా మా పార్టీ వాడు కాకపోయినా దాని జోలికి పోద్దని చెప్తున్నాం. ఖచ్చితంగా సాయం చేస్తున్నాం, నీళ్ళు ఇస్తున్నాం. ఈరోజు తలుపుల మండలంలో పోతున్నాం. ఇప్పుడు చెరువులు నింపే కార్యక్రమం కూడా చేస్తాం. అక్కడ మాకు ఓట్లు లేనివాడు కూడా ఉంటాడు, కానీ మనం నీళ్ళు ఇస్తాం, మా బాధ్యత అది. ప్రభుత్వం వచ్చినాక అంతా మా వాళ్ళే. రాజకీయం అనేది 3 నెలలు ఎలక్షన్ అప్పుడు చూసుకుంటాం, అంతేగాని మిగతా టైంలో మేము చూడము. అవి అందరినీ మా వాళ్ళుగానే చూస్తాం. కాబట్టి ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోండి. మేము చేసుకునే కఠిన నిర్ణయాలు కూడా మనందరి బాగు కోసమని అర్థం చేసుకోమంటాను.